తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ ప్లేట్లలో రాష్ట్ర కోడ్ TS స్థానంలో TG అమలు చేయాలని కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక నుంచి వాహనాల రిజిస్ట్రేషన్లు TS స్థానంలో TG పేరుతో జరపాలని తెలిపింది. నోటిఫికేషన్ ప్రకారం సీరియల్ నెంబర్ 29A TS కింద రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వాహనాలపై రిజిస్ట్రేషన్ గుర్తు టీజీగా సవరించిన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ ప్లేట్లపై TS నుంచి టీజీకి మార్చుకోవటానికి మార్చిలో రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయించింది. ఈ ప్రక్రియకు సంబంధించి అధికారులు కేంద్ర రవాణా శాఖతో సంప్రదింపులు జరిపారు. దీంతో కేంద్రం ఆమోదం తెలిపింది. గెజిట్ మాత్రం తాజాగా జారీ చేసింది. అయితే గెజిట్కు ముందే మార్చి 15 నుంచే తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్లకు సంబంధించి TS స్థానంలో టీజీతో ప్రారంభించారు. రాష్ట్రంలో మొత్తం 1,60,00,000 వాహనాలు ఉన్నాయి. వాటిలో 1,18,00,000 బైక్స్, 21.32 లక్షల కార్లు, 7,27,000 ట్రాక్టర్లు, సరుకులు సరఫరా చేసే తదితర వాహనాలు ఉన్నాయి. ఇప్పటికే నడుపుతున్న వాహనాల నెంబర్లలో ఎలాంటి మార్పు ఉండదని రవాణా శాఖ తెలిపింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత TS పేరుతో వాహనాల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. తాజాగా TS స్థానంలో టీజీతో రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. జిల్లాల కోడ్ తర్వాత రవాణా వెహికల్స్, ఆర్టీసీ బస్సుల సిరీస్ నిర్దేశిత అక్షరాలతో ప్రారంభమవుతుంది. ట్రాన్స్పోర్ట్ వాహనాలకు T, U, V, W, X, Y series ఉంటాయి. ఆర్టీసీ బస్సులకు ఎప్పటిలాగే Z సిరీస్తో రిజిస్ట్రేషన్ జరగనుంది.